Welcome to KTV ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. సాక్షి ప్రధాన పత్రికలో అరటి రైతు ఆశలు గెల్లెంతు, పంట ధరలు దారుణంగా పతనంతో కుదేలైన అన్నదాతలు, టన్ను 500 అంటే కేజీ అర్ధ రూపాయికి పడిపోయిన వైనం, ఎకరాకు 1.5 లక్షలు పెట్టుబడి, 15,000 కూడా రావడం చాలా కష్టం. మూడేండ్లుగా టన్ను 25,000, ప్రస్తుతం 1000 లోపే, ధర అమాంతం పడిపోతున్నా పట్టించుకొని చంద్రబాబు సర్కార్ అంటూ ఒక వార్త సాక్షిలో బ్యానర్ ఐటంగా ఉంది. పత్తి, వరి, మిర్చి, టమోటా, మామిడి, మొక్కజొన్న, కంది, కొబ్బరి, వేరుశెనగ 18 నెలలుగా రాష్ట్రంలో పంట ఏదైనా అన్నదాతకు మిగిలేది ఆక్రందనే. మద్దతు ధరల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. అన్నదాత సుఖీభవ కింద 7,000 ఇస్తామని ఇవ్వని మోసం. తొలి ఏడాది నిస్సిగ్గుగా ఎగరగొట్టిన చంద్రబాబు ప్రభుత్వం రెండేండ్లు ప్రతి రైతుకి ఇవ్వాల్సిన 40,000 కానీ ఇచ్చింది 10,000. అడ్డగోలు కోతలతో 7 లక్షల మందికి ఎగవేత, కౌలు రైతులకు గుండు సున్నా, ఇన్పుట్ సబ్సిడీ, ఉచిత పంటల బీమా గాలి కొదిలేసి చంద్రబాబు సర్కార్ అంటూ సాక్షిలో కథనం ఉంది. వాస్తవానికి అరటి అనేటువంటిది పులివెందుల, కర్నూలు జిల్లాలో కొంత, అనంతపురం జిల్లాలో కొంత బాగా ఎక్కువ పండించేటటువంటి పంట. దాదాపుగా 15,000 చెప్తా ఉన్నారు, కానీ ఏళ్ళు పైనే ఎకరాకు పెట్టుబడి అవుతుంది. ఎందుకంటే కూలీ రేట్లు కూడా పెరిగినటువంటి నేపథ్యంలో కొంత రేట్లు కూడా పెట్టుబడికి ఎక్కువ ఖర్చు అవుతుంది. ఆ నేపథ్యంలో డజను రూపాయి లోపు ధర పలికితే పరిస్థితి ఎలా ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది అరటి రైతులకే కాదు, వరి, మిర్చి, పత్తి, టమోటా ఏది పంట అయినా కానీ అని సాక్షి గ్రౌండ్ రిపోర్ట్ అంటే వెళ్ళి చూసినటువంటి వార్తగా దీన్ని ఒకసారి మనం చూడాల్సి ఉంటుంది. ఖచ్చితంగా రైతుల పక్షాన ప్రభుత్వం నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రైతులు దేశానికి వెన్నుముక. ఇది మనం చెప్పుకోవడానికి బాగుంటుంది, కానీ ఆ వెన్నుముక విరిగినటువంటి సమయంలో రైతుల జీవితం కోసం శస్త్రచికిత్స చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిదే. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఏదో ప్రతిపక్షంకు సంబంధించినటువంటి పత్రిక కాబట్టి రాసిందని లైట్గా తీసుకోవడానికి లేదు. ఇది రైతులది, రైతుల పక్షపాతిగా చెప్పుకునే ఏ ప్రభుత్వమైనా ఏ పత్రికలో వచ్చినా కానీ దానిపైన విచారణ చేయించాలి. వాస్తవానికి ఇది సాక్షిలో వచ్చిందే ప్రతిపక్ష పార్టీ పత్రిక అనేది కాదు. రైతులకు సంబంధించినటువంటి పంట ధరలు ఎలా ఉన్నాయో అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి తెలుసు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు తెలుసు. కాబట్టి రైతు వెన్నుముక విరిగే పరిస్థితి ఈరోజు ఉంది. ఆ వెన్నుముకను నిలబెట్టాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వాందే. లేకపోతే ప్రభుత్వం వెన్నుపూసలు కూడా ఇరిగే పరిస్థితి ఎలక్షన్స్లో కనిపిస్తుంది ఖచ్చితంగా. అది రైతు చేసి చూపిస్తారు. కృష్ణా జలాలపై రాష్ట్ర హక్కుల పరిరక్షణలో ఇంత నిర్లక్ష్యమా? చంద్రబాబు సర్కార్ నిర్వాహకంపై ఎండగట్టిన వైఎస్ఆర్సీపీ అధినేత బహిరంగ లేఖ.
ఏదైతే విభజన చట్టం 11 షెడ్యూల్లో బచావత్ ట్రిబ్యునల్ కేటాయింపులు యథాతథంగా కొనసాగించాలని చెప్పింది. బచావత్ ట్రిబ్యునల్ అవార్డును పునఃసమీక్షించడంపై అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదాల చట్టం ప్రకారం చట్టవిరుద్ధంగా ఉంది. కృష్ణా జలాలపై రాష్ట్ర హక్కులు కోల్పోతూ ఉంటే చంద్రబాబు సర్కార్ నిర్లక్ష్యంగా ఉందని జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత హోదాలో ఆయన ప్రభుత్వానికి లేఖ రాశారు. సిఎస్గా విజయానంద్కు పొడిగింపు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కె విజయానంద్ను మరో 3 నెలలు కొనసాగించడానికి కూటమి సర్కార్ నిర్ణయం తీసుకుంది. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు. ఉద్యోగ భద్రత, టంచన్గా వేతనాలు, దేశవ్యాప్తంగా ఉద్యోగులు కార్మికుల సంక్షేమం భద్రతకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. 2020 నుంచి పెండింగ్లో ఉన్న 4 కార్మిక కోడ్లను కూడా కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. ఇది చాలా ఇంపార్టెంట్ వార్త. అన్ని దానిలలో కూడా ఇదే కనిపిస్తుంది. ఈనాడులో కూడా గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు బీమా, ధీమా, పిఎఫ్, ఈఎస్ఐ తదితర సౌకర్యాల కల్పన, ఏడాది దాటిన కార్మికులకు గ్రాడ్యుటీ, IT ఉద్యోగులకు 7వ తేదీలోగా జీతాలు, కార్మికులందరికీ సామాజిక భద్రత రక్షణ, అమల్లోకి వచ్చిన 4 కార్మిక కోడ్లు అంటూ ఈనాడు వార్తను మనం చూడొచ్చు. ఆంధ్రజ్యోతిలో కూడా ఈ వార్త కనిపిస్తుంది. కార్మికులందరికీ సామాజిక భద్రత, 4 కార్మిక స్మృతులు అమలులోకి కేంద్రం చారిత్రాత్మక నిర్ణయం, కార్మిక చట్టాల్లో భారీ సంస్కరణలు, 29 చట్టాల స్థానంలో 4 కొత్త కోళ్లు, ఉద్యోగులందరికీ నియామక పత్రాలు, అందరికీ కనీస వేతనాలు తప్పనిసరి, గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు నిర్వచనం, ఫిక్స్డ్ టర్మ్డ్ ఉద్యోగులకు ఏడాది సర్వీస్కే గ్రాడ్యుటీ, 40 ఏండ్లు పైబడితే ఏటా వైద్య పరీక్షలు అంటూ సామాజిక భద్రతకు సంబంధించినటువంటి కేంద్ర నిర్ణయాన్ని ఇది ఆంధ్రప్రభకు సంబంధించి ఒకసారి మనం చూస్తే 3 సెగ్మెంట్లుగా నల్లమల సాగర్, పోలవరంతో లింక్ ప్రాజెక్టు, కొత్త స్వరూపంతో కొత్త ప్రాజెక్టులు, 85,000 కోట్ల టన్నుల అంచనా, తుదిరూపు దిశగా ప్రభుత్వం అంటూ ఏదైతే పోలవరం నల్లమల సాగర్ పేరుతో కొత్త ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీగా సన్నాహాలు చేస్తోంది. ఇప్పటికే పోలవరం బనకచర్ల పేరిట భారీ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టాలని భావించిన సర్కార్ డిపిఆర్లు సైతం సిద్ధం చేసింది. అయితే పొరుగు రాష్ట్రాల నుంచి ఆందోళనలు, అభ్యంతరాల నేపథ్యంలో పోలవరం రింకు ప్రాజెక్టును నల్లమలగా మార్చినట్లు తెలుస్తోంది. కృష్ణా జిల్లాలో రాజీ పడవద్దంటూ రాష్ట్రానికి అన్యాయం చేయొద్దు, ట్రిబ్యునల్లో బలమైన వాదనలు వినిపించండి, నికర జలాల్లో మన వాటా దక్కించుకోవాల్సిందే గట్టిగా వాదిస్తున్న కర్ణాటక, తెలంగాణ కూటమి ప్రభుత్వం ఉదాసీనత వీడాలి అంటూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రికి చంద్రబాబుకు లేఖ రాసినటువంటి అంశాన్ని. పైరసీ కింగ్, పేదల హీరో, సినీ ప్రపంచానికి విలన్, సామాజిక మాధ్యమాల్లో అనుకూల ప్రచారం, పోలీస్ బాస్ సినీ పెద్దలపై ట్రోలింగ్, టికెట్ ఛార్జీల పేరుతో దోపిడీ, మల్టీప్లెక్స్లో తినుబండార రేట్లు బాధుడు, ఒక్కరు వేలిన వేలల్లో వ్యాయం, సినిమా ప్రియుల మధ్యతరగతి వర్గాలే అంత ధరలు భరించలేమని. ఏదైతే ఐబొమ్మ ప్లాట్ఫామ్ ద్వారా పైరసీలు చేసి సినిమాలను కోట్లాది రూపాయలు పెట్టి వాళ్ళు నిర్మాతలు నిర్మిస్తే వాటిని పైరసీ చేసి పేదలకు ఉచితంగా చెప్పినటువంటి ఐబొమ్మ రవి అరెస్ట్ విషయంలో అటు పోలీసులకు ఇటు సినిమా పెద్దలను ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. కామన్గా ఇక్కడ ఐబొమ్మ రవి అరెస్ట్ కన్నా సినీప్లెక్స్, మల్టీప్లెక్స్లలో సినిమా వాళ్ళు చేస్తున్నటువంటి దోపిడీనే ప్రధానంగా మధ్యతరగతి కుటుంబాన్ని నడ్డి విరుస్తోంది, వారి యొక్క ఆశలను వమ్ము చేస్తోంది. ఒక కుటుంబంతో సహా వెళ్ళాలంటే అక్కడ టికెట్లు రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. సరే, ఏదో కష్టాలు పడి టికెట్ తీసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి కూల్ డ్రింక్స్, తినుబండారాలు లాంటివి ఎక్కడే కానీ ఏదో ప్రపంచంలో వేరే దేశాలకు వెళ్ళి ఇంపోర్ట్ అవుట్ అవుతున్నట్లుగా కూడా అంతంత ట్యాక్సుల పేరుతో అంతంత వసూలు చేస్తూ ఉన్నారు. అదొకటి. మార్చి 16 నుంచి 10th పరీక్షలు ఏప్రిల్ 1 వరకు షెడ్యూల్ ఉంది. అంటే దాదాపుగా ఒక 15 రోజుల పాటు పరీక్షల బోర్డును కూడా పెంచింది. అరటి రైతును ఆదుకుంటాం, పత్తి కొనుగోలు తీరు బాగోలేదంటూ నిన్న ప్రతి నియోజకవర్గంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్, ఫార్మర్ యాప్తో రైతులకు చేరువగా చేస్తా, రైతన్న మీకోసంలో నేను కూడా భాగస్వామ్యం అవుతానని నిన్న చంద్రబాబు చేసినటువంటి ప్రకటన కూడా ఒకటి చూస్తున్నాం. ఏప్రిల్ 1 నుంచి అందరికీ ఆరోగ్య బీమా, సంజీవని ప్రాజెక్టు దేశానికే దిక్చూసి, పీపీపీ వైద్య కళాశాలలతో ప్రజలకు మేలు, వైద్య ఆరోగ్య శాఖ నిన్న సమీక్షలో చంద్రబాబు. శ్రీవారిని దర్శించుకున్న రాష్ట్రపతి ముర్ము వాహనం దిగి తిరుమలలో భక్తులతో మాటామంతి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు వేదాశీర్వాదం చేస్తున్న అర్చకులు. చిత్రంలో ఈవో వెంకయ్య చౌదరి, మంత్రి రామనారాయణ రెడ్డి, తిరుమల తిరుపతి దేవస్థానం EO Anil Kumar Singhal, chairman BR Naidu, పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి. ఏదైతే నిన్న ముర్ము రాష్ట్రపతి హోదాలో శ్రీవారిని దర్శనం చేసుకుంది, కానీ సాధారణ భక్తులను కూడా ఆమె కలిసి అక్కడ నిన్న ఆశ్చర్య గురి చేసింది. ఆలస్యమైన న్యాయం గెలుస్తుందంటూ ఏసీబీ కోర్టులో చెవిరెడ్డి బహిరంగ లేఖ విడుదల చేశారు. అబద్ధాలు సరికాదన్నందుకు ఊస్టింగే బహుమానం, వైఎస్ వివేక కేసులో తనపై నిందలేశారన్న సిఐ శంకరయ్య ఆ నిందలు కాదన్నందుకు తనకు ప్రమోషన్ రాకపోయినా వచ్చిన ప్రచారంపై దుష్ప్రచారం చేస్తే ఈయన తనకు సిఐ హోదాలో ఉన్నారు. చాలా రోజులుగా రెండు ప్రభుత్వాల్లో కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి ఆఫీసర్, ముక్కుసూటి మనస్తత్వం, కొంత నిజాయితీగా ఉంటాడని డిపార్ట్మెంట్లో కూడా పేరు. 2 దశాబ్దాలుగా మీడియాలో ఉన్నటువంటి వ్యక్తిగా నాకు కూడా శంకరయ్య గారితో కొంత పరిచయం ఉంది, జర్నలిస్ట్ అండ్ పోలీసు లాగా. ఈ క్రమంలో ఆయన కొంత నిజాయితీ పరుడన్న పేరుంది. అయితే ప్రభుత్వము ముఖ్యమంత్రి గారికి ఎవరు మరి సలహాలు ఇస్తా ఉన్నారో తెలియదు, కానీ ఆయనకు డిఎస్పీగా లేకపోయినా ఆయన పదే పదే డిఎస్పీగా ప్రమోషన్ ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పడం వల్ల అది ఆయనకు పరువు నష్టం కలిగించింది, తీవ్ర మనోవేదనకు గురి చేసిందని ఆయన నేరుగా ముఖ్యమంత్రికే లీగల్ నోటీసులు అంటే పరువు నష్టం దావాకు సంబంధించిన వేయడం, చివరకు ఆయన ఉద్యోగాన్ని నుంచి డిస్మిస్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈయన ఎంతవరకు ఏం చేశాడనేది పక్కన పెడితే కొంత నిబద్ధత ఉన్నటువంటి అధికారి. అయితే ముఖ్యమంత్రిని ఢీకొన్నటువంటి సందర్భంలో కొంత డిస్టర్బెన్స్ అయితే క్రియేట్ అయింది. మరి ఆయన తదుపరి చర్యలు కూడా ఏం తీసుకుంటాడు ఏంటి అనేటువంటిది వీఆర్ఎస్కు అప్లై చేశాడని కూడా ఒక ప్రచారం జరుగుతోంది. శంకరయ్య గారిని కలిస్తే కానీ దీనిపైన ఒక క్లారిటీ వచ్చే పరిస్థితి లేదు. హిడ్మా ఎన్కౌంటర్ బూటకం 15న విజయవాడ ఆసుపత్రిలో వస్తే ఆయనతో పాటు ఎస్బీఐ పోలీసులు తీసుకెళ్లి కేంద్ర హోంశాఖ మేరకే చిత్రహింసలు పెట్టి కట్టుకథ అల్లారు. దేశవ్యాప్తంగా నిరసన. హిడ్మా ఎన్కౌంటర్ పైన చర్చ అయితే కనుక భారీగా జరుగుతోంది. దానికి సంబంధించి ఆయనకు వచ్చినటువంటి మద్దతు కూడా చాలా గొప్పది. హిడ్మా 25 సంవత్సరాల పోరాటంలో ఆయనకు నిజంగా ఆయన పోరాటానికి అక్కడి ప్రజలు నీరాజనం పలికారు ఆయన యొక్క డెడ్ బాడీలు తీసుకెళ్లేటువంటి క్రమంలో. 5 ఏళ్ల పాటు సిద్ధునే సీఎం, 140 మంది ఎమ్మెల్యేలు నా వాళ్ళే, సీఎం మార్పుపై డీకే క్లారిటీ. ఏదైతే కర్ణాటకలో ముఖ్యమంత్రి పోస్టు కోసం డీకే శివకుమార్ సిద్ధరామయ్య మధ్య జరుగుతున్నటువంటి అంతర్గత వారు డీకే శివకుమార్ నోటి నుంచే తెరపడింది. అందరూ 140 ఎమ్మెల్యేలు నా వాళ్ళే అయినప్పటికీ సిద్ధరామయ్య సీఎంగా కొనసాగుతారని కూడా ఆయన పేర్కొన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలపై ప్రజలకు నమ్మకం పెరిగింది. ప్రయోగాల ద్వారా బోధిస్తున్న ఉపాధ్యాయులు వారి తీరు ఆకట్టుకునేలా ఉందంటూ నారా లోకేష్ ప్రశంసలు కూడా కురిపించినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి కేటీవీ. నమస్తే.